Happens మిత్రులరా, ఈరోజు andhrapradesh DSC సంబంధించినటువంటి UPDATE ఏంటి, అలా ఏంటి DSC, ఏంటి అసలు జరుగుతుందా, పోస్ట్పోన్ అవుతుందా, రకరకాల మెసేజ్లు వాట్సాప్లో, ఒకరు జరపాలని ఒకరు వద్దని, పాపం కొంతమంది పిల్లలు ప్రభాకర్ లాంటి వాళ్ళు వీళ్ళంతా కూడా చదువు మాని పోరాడుతున్నారు. మరి ఈ పోరాటంలో సఫలీకృతులు అవుతారు అనుకుంటున్నాను. అయితే I'm not supporting TET, నేను టెట్గా సపోర్ట్ చేయట్లేదు, కానీ DSCకి అట్లానే DSC చూసుకోవాలి, టెట్ పిల్లలు చూసుకోవాలి. అయితే మీకు DSC టైం పెంచాలి అని డైరెక్ట్గా అడిగితే పెంచరు, పెంచకపోవచ్చు పెంచకపోవచ్చు. ఎందుకు పెంచకపోవచ్చు అంటే ఆల్రెడీ గత సంవత్సరం నుంచి నలుగుతుంది, సిలబస్ ఇచ్చేసాము, టెట్ పెట్టాము, మధ్యలో మళ్ళా సిలబస్ ఇచ్చేసాము, మార్చి ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుందని చెప్పాము, మీరెందుకు చదవలేదు అని ప్రభుత్వం యొక్క వర్షన్. అందులో మొదటి సంతకం. లేట్ అయితే ప్రభుత్వానికి బ్యాడ్ టైం వస్తుంది, ఇంకా వీళ్ళు DSC నిర్వహించరు అనేటటువంటి ప్రతిపక్షాల వాళ్ళు సోషల్ మీడియాలో పెడుతూ ఉంటారు. ఒకవేళ మీకు ఇప్పుడు సపోర్ట్ చేసిన DSC పోస్ట్పోన్ పోస్ట్పోన్ చేయమని సపోర్ట్ చేసిన, మేము మీ దృష్ట్యా పోస్ట్పోన్ చేసామనుకో, మళ్ళీ ఎందుకు పోస్ట్పోన్ చేశారు అనేటటువంటి సోషల్ మీడియాలో పెడతారని వీరి ప్రభుత్వ పెద్దల యొక్క వర్షన్, వారి యొక్క వ్యూ, వారి యొక్క విధానం వాళ్ళు చెప్తూ ఉంటారు. నా యొక్క ఎనాలిసిస్ గత DSCని రాసినప్పటి నుంచి కూడా ఎన్నో బ్యాచ్లను బయటకు పంపించాము. నా యొక్క విశ్లేషణ ఏంటంటే, చూడండి, ఉదాహరణకి రెండు వేల ఎనిమిది DSC నోటిఫికేషన్ డిసెంబర్ పన్నెండు, అదే డిసెంబర్ మొదటి వారంలో వచ్చింది. ఎగ్జామ్ ఏప్రిల్ పదకొండున రెండు వేల తొమ్మిది ఇచ్చారు. మరి ఇది పోస్ట్ పోన్ అయింది, మే ఎండింగ్న పెట్టారన్నమాట. ఎందుకంటే due to elections due to election page postpone అయ్యి మే ఎండింగ్లు పెట్టారు ఈ రెండు వేల తొమ్మిది DSC. అంటే మొత్తం నూట ఇరవై రోజులు ఇచ్చారు, బాగానే ఇచ్చారు, నాలుగు నెలలు ఇచ్చారు. అది జంబో DSC, ఇది మెగా DSC, అది జంబో DSC. రెండు వేల పన్నెండులో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి.
జనవరి ముప్పైన నోటిఫికేషన్ ఇచ్చారు. టెంటివ్ డేట్ మే రెండు రెండు వేల పన్నెండున అనౌన్స్ చేశారు. ఎగ్జామ్ తొంభై ఆరు రోజులు ఇచ్చారు. తర్వాత జన మా DSC ఇచ్చే ముందు టెట్ పెట్టేసి నవంబర్ డిసెంబర్లో టెట్ పెట్టేసి జనవరిలో రిజల్ట్స్ ఇచ్చేసి జనవరి ఎండింగ్లో నోటిఫికేషన్ ఇచ్చారు రెండు వేల పన్నెండు. తర్వాత మీలాగా పిల్లలందరూ గొడవ చేశారు, మాకు టెట్ కావాలి, మమ్మల్ని కూడా ఎలిజిబుల్ చేయండి కొత్త బ్యాచెస్. అయితే టెట్ ఇవ్వము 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 అని చెప్పేసి ఏప్రిల్ వరకు లాక్కొచ్చారు దీన్ని. ఏప్రిల్ వరకు లాక్కొచ్చేసి ఏప్రిల్ పదిహేను ఆ ప్రాంతంలో అన్ఎక్స్పెక్టెడ్గా టెట్ నోటిఫికేషన్ ఇచ్చేశారు. అన్ఎక్స్పెక్టెడ్గా టెట్ నోటిఫికేషన్ ఇచ్చేసేసి టెట్ జూన్లో కంప్లీట్ చేసేసి, అంటే మే ఎండింగ్ జూన్లో కంప్లీట్ చేసేసి DSC ఆగస్టు ఇరవై ఆరో తారీఖున ఎగ్జామ్ అన్నారు. DSC ఎగ్జామ్ అంటే రెండు వందల తొంభై రెండు వందల రెండు వందల తొమ్మిది రోజులు DSC అంటే ఏడు నెలలు DSC కి ఇచ్చారు. అప్పుడు రెండు వేల పద్నాలుగు DSC లో ఇది కూడా దీన్ని కూడా మంచి టైం ఇచ్చారు. నవంబర్ పంతొమ్మిది ఇరవై మధ్యలో వేశారు. మే తొమ్మిది పదో తారీఖు ఎగ్జామ్ ఆఫ్లైన్ అది ఎగ్జామ్ అన్నారు. నూట డెబ్బై రోజులు ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిది DSC లో అక్టోబర్ ఇరవై ఆరు అక్టోబర్ ఎండింగ్లో నోటిఫికేషన్ ఇచ్చారు. ఇది కూడా forty five days forty five days November December ఇరవై నాలుగున ఎగ్జామ్ అన్నారు. తర్వాత దీన్ని కూడా ఒక పది పదిహేను రోజులు గంటా శ్రీనివాసరావు గారు విద్యాశాఖ మంత్రి అయితే ఒక పది పదిహేను రోజులు పోస్ట్పోన్ చేశారు. అడుగుతూ అడుగుతూ అడుగుతూ. అంటే నేను ఎందుకు చెప్తానంటే అన్ని DSCలు వేరు, ఈ DSC వేరు. ఈ ప్రస్తుత రోజులు పిల్లలు ఏమంటున్నారు, కొంతమంది టెట్ కావాలంటున్నారు, కొంతమంది టెట్ వద్దు DSC టైం పెంచమంటున్నారు. రెండు వర్షాలు రెండు గ్రూపులుగా ఉన్నాయి. కొంతమంది టెట్ కావాలి, ఫార్టీ ఫైవ్ డేస్లో టెట్ జరిపి నైంటీ డేస్ DSC టైం ఏంటి అంటున్నారు. ఈ విధంగా రెండు గ్రూపులుగా విడిపోయి కొట్టుకుంటున్నారు. WhatsApp, social media social media war జరుగుతుంది. అయితే దీని మీద మన వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, కొంతమంది ఒక వర్గం కోర్టుకు వెళ్ళారు. నెక్స్ట్ ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, DSC మీద కూడా కొన్ని కేసులు పడ్డాయి ఆపాలని. అదే నోటిఫికేషన్లో కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి, నోటిఫికేషన్లో కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి, వాటి మీద కూడా కొన్ని కేసులు పడ్డాయి. అయితే అది నిలుస్తాయా లేదనేది we can't decide. నేను అయితే వాటి జోలికి పోను. ఇది కోర్టులో కేసు వేయటం వరకే వాళ్ళ పని, నిలుస్తుందా లేదనేది ఆ దాని యొక్క గ్రౌండ్స్, దాని యొక్క విధానం, బలమైనటువంటి కారణాల మీద ఆధారపడి ఉంటుంది. బలమైన కారణం ఏది పడితే అది రాతే కోర్టు కొట్టేస్తుంది, యాక్సెప్ట్ చేయదు.
సో ఫస్ట్ ఏంటంటే కొంతమంది టెట్ మీద టెట్ కావాలని కేసేశారు. ఇవన్నీ జరుగుతున్న పరిణామాల గురించి నేను చెప్తున్నాను. అంటే ఏంటి అంటే వీళ్ళేమంటారంటే మేము టెట్ అడుగుతుంటే DSC పిల్లలకు కూడా ఉపయోగమే, ఎందుకంటే డైరెక్ట్ డైరెక్ట్ DSC పోస్ట్పోన్ చేయబట్టి చేయరు కాబట్టి ఇదే షెడ్యూల్కి టెట్ జరిపించి నెక్స్ట్ ఇమీడియట్గా ఆగస్టులో, జూలై ఎండింగ్లోనో ఆగస్టులోనో DSC జరిపిస్తే సెప్టెంబర్ ఐదో తారీఖుకి పోస్టింగ్ ఇవ్వడానికి అవకాశం ఇస్తే బాగుంటుందని వీళ్ళ యొక్క ఈ అంటే కోర్టుకి వెళ్ళి కోర్టులో వేసినటువంటి వాడి యొక్క ఆర్గ్యుమెంట్. సో ఈ DSC మీద రకరకాల కేసులు పడ్డాయి, అదే సారీ టెట్ మీద కేసులు పడ్డాయి. ఏంటి, ఫిఫ్టీ వన్ జీవో ప్రకారం రెండు సంవత్సరానికి రెండు సార్లు అంటే ఆరు నెలలకు ఒకసారి టెట్ నిర్వహించాలి, ఎన్సిటి గైడ్ లైన్స్ ఉన్నాయని. ఇది ఒక బలమైనటువంటి కారణం కావచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, టెట్ అదే ఇంకొక ఆర్గ్యుమెంట్ ఏంటి, నార్మలైజేషన్ విధానం ఎత్తేయాలి, నార్మలైజేషన్ విధానం ఎత్తేయాలి. ఇది కొంచెం బలమైన బలమైనటువంటి కాజ్. ఈ ఫిఫ్టీ వన్ జీవో కూడా కొంచెం బలమైంది. నార్మలైజేషన్ ఎత్తేయాలి. నార్మలైజేషన్ ఏంటి, ఈ నార్మలైజేషన్ విధానం వల్ల నూట యాభై మార్కులకి నూట యాభై ఒకటి నూట యాభై పైన వచ్చాయి. జనరల్గా నూట యాభైకి కింద తక్కువ రావాలి, నూట యాభై నూట యాభై నూట యాభై నూట యాభై వచ్చినా అది ఆ ఎగ్జామ్ అనేది దానికి విశ్వసనీయత లేనట్టే. ఒక ఆర్ఆర్బి ఎగ్జామ్ ఏదో క్యాన్సిల్ చేశారని కూడా ఈ నార్మలైజేషన్ వలన గవర్నమెంట్ క్యాన్సిల్ చేసిందని కూడా వస్తున్నాయి సమాచారం. అదేవిధంగా ఇంకొకటి కూడా వినపడుతుంది, Rajasthan high court D teachers recruitment ముందు DSC కండక్ట్ చేయాలి అనేటటువంటి ఒక జడ్జిమెంట్ ఇచ్చింది అని అంటున్నారు. ఆ జడ్జిమెంట్ కాపీ చూస్తున్నాము, మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే పంపించండి. ఎస్, మన వాట్సాప్కి వాట్సాప్లో షేర్ చేయొచ్చు, నా నెంబర్ ఉంటే నా నెంబర్కైనా మీరు షేర్ చేయొచ్చు. అంటే టెట్ DSC కి ముందు, టీచర్ పోస్టుల ముందు టెట్ కంపల్సరీగా నిర్వహించాలి అని రాజస్థాన్ హైకోర్టు ఇచ్చింది అని నాకు ఫోన్ చేసి కొంతమంది చెప్తున్నారు. ఓకే, ఈ కాపీ కూడా మీ దగ్గర ఉంటే ఏమన్నా మీరు పంపించగలరు, ఒకసారి గవర్నమెంట్కి తెలియజేద్దాం మీ తరఫున. గవర్నమెంట్తో ఫైట్ చేయటం కాదు, మీ హక్కుల గురించి అంటే గవర్నమెంట్ అడుగుతున్నాం.
అడగటంలో రకరకాల రకరకాల పందాలు ఉంటాయి, రకరకాల నిరసనలు ఉంటాయి. రిక్వెస్ట్ చేయటం, ట్విట్టర్లో తెలియజేయటం, మెయిల్స్ ద్వారా తెలియజేయటం, అడగటం, మీ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలని వాళ్ళందరూ వాళ్ళకి అందరికీ రిప్రజెంటేషన్ ఇవ్వటం, ఇవి రకరకాల సోర్సెస్, రకరకాల సోర్సెస్. సో ఈ విధంగా మీరు ఎప్పటికప్పుడు మీరు గవర్నమెంట్కి రకరకాల మీ భావాల్ని తెలియపరుస్తూ ఉంటారన్నమాట. సో ఈ విధంగా రాజస్థాన్ హైకోర్టు ఇచ్చిందని వచ్చింది, అది అక్కడ అక్కడ పెడితే నెక్స్ట్ ఇది ఒక నార్మలైజేషన్, ఒక ఈ రెండు అంశాలు అనేటటువంటివి ఎన్సిటి రెండు సంవత్సరానికి రెండుసార్లు టెట్ పెట్టాలి. నార్మలైజేషన్ వల్ల ఇబ్బంది ఉంది. ఒకవేళ నార్మలైజేషన్ మీద వ్యతిరేకంగా జడ్జిమెంట్ అంటే మీకు అనుకూలంగా వచ్చిందనుకోండి, ఆన్లైన్ తీసేయాలి. ఆన్లైన్ ఉన్నప్పుడే కదా నార్మలైజేషన్ ఉండేది, ఆఫ్లైన్ పెట్టాలి. ఆఫ్లైన్ ఎప్పుడు పెడతారు? అప్పుడు ఏ జూలైయో ఎండింగో ఆగస్టుకో వెళ్తుంది, మూడు నాలుగు రోజులు. కాబట్టి ఇది ఆన్లైన్ వలన కొంచెం నష్టమే జరుగుతుంది పిల్లలకి, పిల్లలకి నష్టమే జరుగుతుంది. కాబట్టి ఇవి మెయిన్ గ్రౌండ్స్. ఈ అంటే DSC పిల్లలు ఒకటి ఆలోచించాలి, టెట్ అడుగుతున్నారంటే మీకు DSC కొంచెం టైం ఇస్తున్నట్టు గుర్తుపెట్టుకోండి. మీరు టెట్ రాయండి, రాయిపో రాకపోతే మీరు DSC చదవండి. నైంటీ డేస్ కావాలి అంటే టెట్ పిల్లలకి టెట్ వస్తే మీకు నైంటీ డేస్ టైం వస్తుంది, టెట్ వస్తే నైంటీ డేస్ టైం వస్తుంది, లేకపోతే రాకపోవచ్చు. Please remember this point. అందువల్ల మీరు టెట్ అడిగేవాళ్ళు, టెట్ గురించి అడిగేవాళ్ళు మీకు శత్రువులు అని అనుకోవద్దు. ఎవరైతే మీరు DSC కి టైం కావాలని అనుకుంటున్నారో టెట్ షెడ్యూల్ ఒక నెల రోజులు టెట్ షెడ్యూల్ జరిగితే DSC ఆటోమేటిక్గా తొంభై రోజులు మీకు టైము వస్తుంది. సో దీనికి సంబంధించి మరి చాలామంది కోర్టుకి వెళ్ళారు. అది సోమవారం కేసు ఫైల్ అవుతుంది. కేసు ఫైల్ అంటే హీరింగ్ రాకు రాకపోవచ్చు. సోమవారం కేసు ఫైల్ అవుతుంది. మీకు బుధవారం కానీ గురువారం కానీ ఇది బెంచ్ మీదకి రావడానికి అవకాశం ఉంటుంది, హీరింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఆ రోజు ఒకవేళ కేసు నెంబర్ కూడా మీకు బయటకు వస్తే మీరు వెబ్కామ్లో కానీ దీంట్లో కానీ ఆన్లైన్లో కానీ మీరు చూడవచ్చు, ఎట్లా ఆర్గ్యుమెంట్లు ఎట్లా జరుగుతున్నాయి ఏంటనేది చూడవచ్చు. కొంతమంది మిత్రులు ఏమంటారంటే, సార్ పన్నెండో తారీఖు సెలవులు వస్తున్నాయి కదా సెవెన్ నుండి, మరి మనకేంటి మరి వస్తే ఎగ్జామ్ సరిపోతాయి అని కొంతమంది అడుగుతారు. అయితే సెలవులు వచ్చినప్పటికీ కొన్ని కేసులు కంపల్సరీ జరగాల్సింది, టైం లేదు ఎగ్జామ్స్. ఇప్పుడు ఎగ్జామ్ ఇది ఎగ్జామ్ మీకు అల్టిమేట్ ఏంటి, టెట్కి సంబంధించినటువంటి చాలా బ్యాచ్లు ముందుకు వచ్చాయి. మరి వాళ్ళందరికీ మీ DSC టైం పెరగాలి. DSC టైం పెరగాలంటే టెట్ ఒక నెల రోజులు రావాలి, అప్పుడు మాత్రం మీ DSC టైం పడుతుంది. డైరెక్ట్ డి మీరు వెళ్ళి DSC టైం అంటే ఆల్రెడీ మీకు సిలబస్ ఇచ్చాం కదా, మీకు ఎప్పటి నుంచో చెప్తున్నాం కదా, కాబట్టి DSC టైం అనేది లేదు అంటున్నారు. కాబట్టి మీరందరూ ఏం చేస్తారంటే మీరందరూ ఒక యూనిటీగా ఉండండి. టెట్ అభ్యర్థులు, DSC అభ్యర్థులు మీలో మీరు కొట్టుకున్నారనుకోండి, మీ యూనిటీ అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఎవరు కూడా DSC వాళ్ళు మెసేజ్ పెడితే టెట్ వాళ్ళు దానికి వ్యతిరేకంగా పెడతాం, టెట్ వాళ్ళు మెసేజ్ పెడితే DSC వాళ్ళు వ్యతిరేకంగా పెడతాం, ఇవన్నీ చేయొద్దు. మీ హక్కుల్ని మీరు సాధించుకోండి. ఒకవేళ మీకు DSC కొంచెం టైం ఇచ్చినా, టెట్ టైం ఇచ్చినా మీరందరూ కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ప్రభుత్వానికి అనుకూలంగా ఉండండి. ప్రభుత్వాన్ని ఎక్కడ కూడా మీరు విమర్శించొద్దు, దయచేసి ఎక్కడ కూడా మీరు ప్రభుత్వాన్ని విమర్శించొద్దు ఈ విషయంలో. అంటే మీరు మీకు అభి అభిమానం ఉంటే అదే రోజు మీకు DSC టైం ఇచ్చినా, టెట్ వచ్చినా, లేదా టెట్ ద్వారా DSC టైం పెరిగినా మీరు ఏం చేస్తారంటే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మీరు పాలాభిషేకం చేయండి మీ జిల్లాల్లో. మీ జిల్లాల్లో మీరు ఒక వంద రూపాయల పాల ప్యాకెట్ కొనుక్కుని ఫోటోలు వాళ్ళిద్దరు ఫొటోస్కి మీకు పాలా మీరు పాలాభిషేకం చేయండి. ఎందుకంటే చాలామంది ఎయిటీ పర్సెంట్ పిల్లలు నలిగిపోతున్నారు, చదువు చదువుకోక టెన్షన్ గురయ్యి, బాగా టెన్షన్ గురయ్యి పిల్లలు నలిగిపోతున్నారు. ఇంకొకటి, నిన్నగాక నిన్న ఓసీలకు ఫార్టీ ఫైవ్ తగ్గి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ తగ్గించారు ఫిఫ్టీ నుంచి అని వచ్చింది మెసేజ్. మరి ఇరవయో తారీఖు నోటిఫికేషన్ వచ్చింది, ఇప్పుడు పదిహేను రోజులు, సుమారు పదమూడు పద్నాలుగు రోజులు వీళ్ళంతా సఫర్ అయ్యారు కదా. అంటే ఎలిజిబుల్ కాని వాళ్ళంతా పదిహేను రోజులు చదువుకు దూరం అయ్యారు కదా. మరి ఎలా పరిస్థితి ఏంటి? ఇప్పుడే వాళ్ళకి ఎలిజిబుల్ ఇచ్చేస్తే ఇంకా పది రోజులు అప్లికేషన్ టైం ఉంది. వాళ్ళు సర్టిఫికేట్లు వేసుకొని వాళ్ళు అప్లికేషన్ చేసుకొని ఇప్పటి వరకు డిప్రెషన్కి గురయ్యి వాళ్ళు సెటరైట్ అయ్యేటప్పటికీ మరి వీళ్ళకి న్యాయం చేయద్దు. రాజ్యాంగం అంబేద్కర్ గారు ఏం చెప్పారు? ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళ హక్కులు గౌరవించాలి. మరి వీళ్ళకి న్యాయం చేద్దాం. మరి రేపో మాపో సపోజ్ ఏజ్ పెంచారు, ఏజ్ పెంచారు ఒక రెండు సంవత్సరాలు మళ్ళీ జీవో అనుకుంటున్నాం అనుకుందాం ఏజ్ పెంచారు. మరి పెరిగినటువంటి వాళ్ళందరూ ఎలిజిబుల్ చేయాలి, వీళ్ళందరికీ ఎలిజిబుల్ చేయాలి కదా. కాబట్టి రకరకాల సమస్యలు ఉండే.
మీరు ఏం చేస్తారంటే, మీరు మీ నిరసనని ఈ మెయిల్స్ ద్వారా, అదే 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 ట్విట్టర్ ద్వారా తెలియచేస్తూ ప్రశాంతంగా ఉండండి. డిప్రెషన్ గురి కాకపోండి. చాలా చాలా వింటున్నా నేను వాట్సాప్, పిచ్చోళ్ళు అయిపోతున్నారు, రకరకాలైనటువంటి మైండ్ చెడిపోతుంది చదువుకోలేక. ఈ విధంగా మీకు నా పర్సనల్ అనాలిసిస్, పర్సనల్ విశ్లేషణ మీకు న్యాయం జరిగిద్ది అనుకుంటున్నాను నేను. మీకు న్యాయం అంటే నేను నేను వేరే వాళ్ళ ద్వారా కనుక్కు నేను చెప్తున్నా, నా పర్సనల్ ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో నేనేం చెబుతాను, మీకు అందరికీ టెట్ DSC అభ్యర్థులందరికీ బాబు గారు, లోకేష్ గారు న్యాయం చేకూరుస్తారని అనుకుంటున్నాను. న్యాయం అంటే మీ మనసులో ఏముందో అదే న్యాయం, మీరేం కోరుకుంటున్నారో అదే న్యాయం. మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పనవసరం. కాబట్టి మీరు డిప్రెషన్ గురి డిప్రెషన్ గురి అవ్వటం వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యం పోతుంది. టెన్షన్ వల్ల ఏమవుతుందంటే బాడీలో రకరకాల మార్పులు వస్తాయి, షుగర్ లెవెల్స్ పెరుగుతాయి, బీపీ పెరుగుతుంది లేదా బీపీ డౌన్ అవుతుంది. సో దీనివల్ల అసలుకే మోసం వస్తుంది. దయచేసి నేను చెప్తున్నాను, ఎవరు కూడా ఎలాంటి అఘాయిత్యం కానీ ఎలాంటి చేసుకోవద్దు. నిర్ణయం వచ్చినా రాకపోయినా, ఒకవేళ పోస్ట్ పోన్ కాలేదు అనుకో, పోస్ట్ పోనే కాలేదనుకో, ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. పోస్ట్ పోన్ అయిందంటే ఏం ప్రాబ్లం లేదు, అందరూ హుషారుగానే ఉంటారు. ఎక్కడో టెన్ పర్సెంట్ మేము చదివేసాం మేము చదివేసాం ఇంకా నాలుగు ఇంకా నాలుగు క్వశ్చన్స్ చదవండి. కాబట్టి మీరు ఎవరు కూడా తొందరపాటు నిర్ణయాలు చేసుకో దయచేసి. ఈ ప్రాణం అనేది చాలా విలువైనది, చాలా విలువైనది. ఈ మనం ఉద్యోగం ఈరోజు కాకపోతే రేపు సంపాదించుకుంటాం, డబ్బులు ఈ రోజు కాకపోతే రేపు సంపాదించుకుంటాం. అసలే ప్రాణమే పోతే ఎంతమందిని ఎంతమందిని ఘోష పెడతారు? మీ కుటుంబం మీ మీద ఆధారపడి ఉంది, మీ భార్య బిడ్డలు మీ మీద ఆధారపడి ఉంటారు, మీరు నివసిస్తున్నటువంటి మీ గ్రామం మీ మీద ఆధారపడుతుంది. వీళ్ళ ఆశయాలన్నింటినీ అడియాసలు చేస్తారా? చేస్తారా? కాబట్టి ఎలాంటి డిప్రెషన్కి, ఎలాంటి హింసాయుతమైనటువంటి పద్ధతులకు పాల్పడద్దు దయచేసి. స్ట్రైక్లో ఉన్నప్పుడు, స్ట్రైక్లు అన్నీ చేసినప్పుడు ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేయటం, కేసులు అవుతాయి. కే ఒకసారి ఎఫ్ఐఆర్ నమోదైందనుకో నీకు జాబ్ రాదు. అంటే జాబ్ వచ్చినప్పుడు ఎంక్వైరీ చేస్తారు, పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ వెళ్తుంది, నీ ఇతని మీద ఇతను క్లీన్గా ఉండాడా లేదా. పొరపాటుని మీకు ఎఫ్ఐఆర్ కాపీ ఎఫ్ఐఆర్ నమోదైంది అనుకోండి, then మీ ఆధార్ కొట్టంగానే వచ్చేస్తుంది ఏ పోలీస్ స్టేషన్లో మీకు మీద కేసు ఉందని.
కాబట్టి మీరందరూ ప్రశాంతంగా ఉండాలి. మీ బాగోగులే నా బాగోగు. మీకు సోమవారం కేసు ఫైల్ అవుతుంది, కేసు ఫైల్ అవ్వచ్చు, లేదా హియరింగ్ కూడా రావచ్చు. Please remember this point. అయితే మంగళ బుధ గురువారాల్లో హియరింగ్ వస్తుంది, చూద్దాం, వెయిట్ అండ్ సీ. మన ముందే కాంట్ మాకు మనకు వస్తుంది, మనమే హీరోస్, ఇవన్నీ వద్దు, ఏం మాట్లాడొద్దు, సైలెంట్గా వెయిట్ అండ్ వాచ్ చేస్తూ ఉండండి, సైలెంట్గా వాచ్ చేస్తూ ఉండండి. అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్సీ పెద్దలు, వివిధ యూనియన్స్ అధ్యక్షులు, వీరందరూ కూడా రేపు మాపు సోమ మంగళవారం లోకేష్ గారిని, అదేవిధంగా కమిషనర్ని, సెక్రటరీ గారిని, వీళ్ళందరినీ ఇక్కడ కలుస్తానికి ప్రయత్నిస్తారు. మరి ఏ గవర్నమెంట్ కూడా మొండిగా వ్యతిరేకంగా వెళ్ళదు. ఆ దట్టు ఇది కూటమి ప్రభుత్వం అంటే ఇది ప్రజాస్వామ్యతమైనటువంటి ప్రభుత్వం కాబట్టి వెళ్ళదు అని నా పర్సనల్ విధానం. అంటే వెళ్ళ నా మీ ఎవరన్నా అడగచ్చు, సార్ వెళ్ళదు అని మీకు చెప్పారంటే నాకు ఎవరు చెప్పలేదు. ఇంతవరకు నేను చేసినటువంటి ఎక్కడ కూడా ఫెయిల్యూర్. మీ మీ DSC వస్తుంది, చదవండి చదవండి నేను ఒక్కనే చెప్పింది, మీరు చదవలా. ఓకే, అఫ్ కోర్స్ నోటిఫికేషన్ వస్తేనే ఇంట్రెస్ట్ వస్తుంది, నాకు తెలుసు. మేము కూడా నోటిఫికేషన్ వచ్చినప్పుడే బాగా చదివాం. ఓకే, అది మీ తప్పు కాదు. నెక్స్ట్ పర్సంటేజీ ఇస్తారని నేను చెప్పా, అట్లాగే ఇచ్చారు, మొత్తం మీద ఇచ్చారు. పర్సంటేజీ ఇస్తారని చెప్పాను, ఇచ్చారు ఇచ్చారు. నెక్స్ట్ ఇంకా చాలా సమస్య, వెబ్సైట్లో చాలా సమస్యలు ఉన్నాయి, వీటన్నింటినీ రెక్టిఫై చేయాలి, వీటికి టైం సరిపోవట్లేదు. కాబట్టి మిత్రులారా, ఇంకోటి కూడా ఈ సందర్భంగా చెప్తాను. రేపు మన ఇంగ్లీష్ మీడియం సంబంధించి ఆల్ స్కూల్ అసిస్టెంట్ టీజీడిపిస్ అన్నీ కూడా రిలీజ్ అవుతాయి. మన జనరల్ నాలెడ్జ్ బుక్ ఈనాడు రాష్ట్రంలో హల్చల్ సృష్టిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా anupublications ప్రిపేర్ అవ్వండి, బాగా ప్రిపేర్ అవ్వండి. మీకోసం నా వంతు నా శాయశక్తుల కృషి చేస్తాను. ప్రభుత్వానికి అనుకూలంగానే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోవద్దు. దయచేసి ఎవరు కూడా ప్రభుత్వం మీద బురద చల్లద్దు. మీరు రిక్వెస్ట్ చేయండి, చెయ్యంగా చేయంగా చేయంగా వాళ్ళ మైండ్ మనసు కరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు శాంతియుతమైనటువంటి నిరసనలు అంటే ఈ సోషల్ మీడియా ద్వారా చేయండి, బాగా చదువుకోండి. ఫార్టీ ఫైవ్ డేసే ఉండి అని నెక్స్ట్ వన్ మంత్ ఉందని చదువుకోండి. నెక్స్ట్ అదనంగా ఇస్తే అది బోనస్ అవుతుంది. టెట్ కానీ DSC కానీ టైం ఇస్తే అది మీకు బోనస్ అవుతుంది, దాన్ని బాగా ఉపయోగించుకోండి. ఏది కూడా నాకు వస్తుంది అని ఓవర్ కాన్ఫిడెంట్తో ఉండొద్దు, రాదు అని డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. అర్థమైందా? నాకు వస్తుందని హండ్రెడ్ పర్సెంట్ ఓవర్ కాన్ఫిడెంట్తో ఉండొద్దు, నాకు రాదు అని హండ్రెడ్ పర్సెంట్ రాదు అని డిప్రెషన్కి గురవద్దు. రెండు ప్రమాదం. బ్యాలెన్స్గా మెయింటైన్ చేయండి. ఏ రో ఏ నిమిషానికి ఏమి జరుగుతుందో ఎవరు ఊహించరు.
ఏ నిమిషానికి ఏం ఏమైనా జరగవచ్చు. తెలంగాణలో లాస్ట్ ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో DSC నోటిఫికేషన్ వచ్చింది. మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదకొండు పన్నెండు అనౌన్స్ చేశారు టెట్. ఎవరైనా ఊహించారా? ఎవరైనా ఊహించారా? అన్ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్ నిర్ణయాలు. చాలామంది మేధావులు, మా మేధావులు, ఐన్స్టీన్లు, రూథర్ఫోర్డ్స్, రకరకాల వ్యక్తులు మీలో ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, చూస్తున్నాను నేను సోషల్ మీడియా, ఇది జరగ ఇది జరిగిపోతుంది అంటారు, ఇది జరుగుతుంది అంటారు. అలాంటి ఏమనద్దు. జరిగి జరుగుతుంది అనడానికి నీకు ఎవరైనా చెప్పారు? జరగదు అనడానికి నీకు ఎవరైనా చెప్పారు? నువ్వు నన్ను అడగచ్చు క్వశ్చన్. నీకెవరైనా చెప్పారంటే నా యొక్క పర్సనల్ వ్యూ, నేను తిరుగుతున్నాను కాబట్టి, అందరి దగ్గర అందరి దగ్గర తిరుగుతున్నాను కాబట్టి, నా యొక్క ఎనాలిసిస్ నా యొక్క ఎనాలిసిస్ ఒక్కొక్కసారి తప్పు, ఒక్కొక్కసారి ఫెయిల్యూర్ అవ్వచ్చు. నా ఎనాలిసిస్ కూడా నేను నేను సక్సెస్ అవుతుంది అవుతుందని నేను చెప్పట్లేదు. ఒక్కొక్కసారి ఫెయిల్యూర్ అవ్వచ్చు, ఎక్కువసార్లు సక్సెస్ అయినటువంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా నిరాశావాదంలో ఉండొద్దు. మీరు ఆఫ్లైన్కి వెళ్తే ఆఫ్లైన్కి వెళ్ళండి, ఆన్లైన్ అయితే మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, నేనున్నాను. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వరి చేయండి. విజయం మీదే. ఈ రెండు వేల ఇరవై ఐదులో మీరు టీచర్స్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.